S V six news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మీరు ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడిగా కాకుండా ఒక సాధారణ కార్యకర్తగా, ఒక సిటిజన్ ఆఫ్ the A P పర్సన్గా జగన్మోహన్ రెడ్డి గారి పాలనకి, వై మన చంద్రబాబు నాయుడు గారి పాలనకి వ్యత్యాసాన్ని ఏం గమనించారు? ఏ మళ్ళీ ఏ పార్టీకి ప్రజలు పట్టం కట్టే అవకాశం ఉందని మీ మీరు భావిస్తున్నారు?
ఒక సాధారణ వ్యక్తిగా నేను గర్విస్తున్నాను. ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు చేయని పని శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో ఎన్టీ రామారావు గారు చేశారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి చేశారు, రాజశేఖర రెడ్డి గారు చేశారు, ఇంకా చాలామంది ముఖ్యమంత్రులుగా వెంగళరావు గారు చేశారు, జలగం వెంగళరావు గారు చేశారు. చాలామంది ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా చాలామంది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అయితేనేమి, కాసు బ్రహ్మానంద రెడ్డి అయితేనేమి, మర్రి చెన్నారెడ్డి గారు అయితేనేమి చాలామంది చేయడం జరిగింది. కేసీఆర్ అయితే ఎందరో చేశారు. బట్ ఇప్పుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని ఎవరు చేయలేదని విశ్వాసం ప్రజలకు ఉంది. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్కరికి ఈ దళారీ వ్యవస్థను తగ్గించేసి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈరోజు వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, నాయకుల్నే ఇంటికి పంపించే విధంగా, వర్కర్స్నే ఇంటికి పంపించే విధంగా, ఒక ఓటరు దగ్గరికి అందరినీ పంపించే విధంగా ఆ అధికారులు అయితేనేమి అందరిని ఆ సిస్టాన్ని మార్చడం జరిగింది. కాబట్టి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి నారా చంద్రబాబు నాయుడికి వ్యత్యాసం ఇదే. సో ఆయన డైరెక్ట్గా పేమెంట్ అనేది ఏదైనా సరే డైరెక్ట్గా నొక్కడం జరుగుతుంది బటను. అన్ని పథకాలు సంక్షేమం కానీ అభివృద్ధి కానీ భాగంగా అన్ని పథకాలను డైరెక్ట్గా ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరికీ చేరువైనది కాబట్టి ప్రజలు విశ్వసిస్తున్నారు. శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రి కావాలని ప్రజలు విశ్వసిస్తున్నారు, నాయకులు కాదు.
ఇది ఆంధ్రప్రదేశ్లో నెలకొన్న తాజా రాజకీయ పరిస్థితిపై గిద్దలూరు నియోజకవర్గ కంభం మండల మాజీ వైఎస్ఆర్సీపీ కన్వీనర్ లాయర్ శ్రీనివాసరెడ్డి గారి అభిప్రాయం. Stay tune S V six news.